Hi friends, welcome to Godarolla Chethi Vanta. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన స్పెషల్ recipe వచ్చేసి గుడ్డు బజ్జీలండి. దీనికి కావలసినవి మనము ఇదిగోనండి బౌల్ ఇక్కడ తీసి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన శనగపిండి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటాను. ఇదిగోనండి వన్ అండ్ హాఫ్ నేను శనగపిండి తీసుకున్నాను. కార్న్ఫ్లవరు ఫుల్గా రెండు టేబుల్ స్పూన్లు ఉంటుంది అనుకుంటానండి. నేనైతే ఈ క్వాంటిటీ ఇలా తీసుకుంటున్నాను వీటితోటి. ఇది రైస్ ఫ్లోర్ అండి, వరిపిండి. ముందుగా ఈ పిండ్లన్నీ కూడా అండి, ఈ ఫ్లోర్ అంతా కూడా కలిసేంత వరకు ఇవన్నీ శనగపిండి, కార్న్ఫ్లవరు, వరిపిండి ఈ మూడు కూడా ఇలా అంతా కూడా కలిసేంత వరకు కలిపేసుకుని ఇప్పుడు మనం దీంట్లో ఏమేమి వేయాలో నేను చూపిస్తాను. ముందుగా పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నామండి. ఇదైతే చిన్న స్పూన్ కాబట్టి టీ స్పూను ఉంటుంది. కారము వేసాను కదండి, ఒక టీ స్పూన్ హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడైతే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. రుచికి తగినంత వేసుకోవాలి. దీనికి హాఫ్ స్పూన్ అని టీ స్పూన్ అని అలా ఏమీ లేదు. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఇలా కలిపేసుకుందాము పిండంతట్లను కూడా. ఇదంతా మొత్తానికి కలిసిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకుని మనకి బజ్జీకి ఏ విధంగా ఉండాలో ఆ క్వాంటిటీలో నేను చూపిస్తానండి. కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకుందామండి. ఎంతో కాదు, తక్కువగానే తీసుకున్నాను చిటికెడు. ఇదంతా కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మొత్తం పిండి అంతా కూడా ఉండలు లేకుండా కలపాలండి. వాటర్ వేసి నేను కలిపానండి. ఇంచుమించు నాకు కప్పు పైనే వాటర్ పట్టింది. ఇదిగోనండి, ఈ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. ఇంత ఇలా జారుతూ ఉంటే కనుక బజ్జీ వేసుకుంటాకి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనము egg bajji ఎలా చేయాలో కడాయి పెట్టుకుని చేద్దామండి. నేను కడాయి పెట్టుకుని ఆయిల్ పెట్టానండి. ఆయిల్ అయితే వేడయ్యింది. ఇదిగోనండి, నేను గుడ్లు బాయిల్ చేసి పెట్టాను ఉడకపెట్టి. అయితే ఒక గుడ్డు వచ్చి రెండు ముక్కల కింద కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇదిగోనండి, మనం పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకుని ఇందులో ఇలా వేసేసి అప్పుడు తీసుకుని మనం కడాయిలో బాయిల్ అవుతున్న ఆయిల్లో వేసినట్లయితే ఒక్కొక్కటిగా ఇదిగోనండి, ఇలా చెయ్యి పెట్టైనా వేసుకోవచ్చు, నేనైతే స్పూన్తో వేస్తున్నాను. ఇదిగోండి, అప్పుడు వేసుకున్నాక ఇలా అతుక్కుపోయినాయి కదండి, ఇలా ఫోకులతోటి కానీ స్పూన్తో కానీ తీసి ఇలా సెపరేట్ చేసి అప్పుడు ఇలా తిరగబెడితే కనుక ఒక్కొక్కటిగా సమానంగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేస్తే కనుక అన్నీ సమానంగా రెండు వైపులా కూడా చక్కగా బ్రౌన్ కలర్లో గోల్డెన్ కలర్లో వస్తాయండి. ఇదిగోనండి, బ్రౌన్ కలర్లో గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఒక్కొక్కటిగా ఇలా వేసుకుని జాగ్రత్తగా దీన్ని అటు ఇటు రెండు మార్చుకుంటూ రెండు వైపులా కూడా ఒకే రకంగా ఫ్రై చేసుకుంటే కనుక బాగుంటుంది. ఇదిగోనండి, ఇలా ప్లేట్లో వేసేసుకోవాలి. ఇదిగోనండి, మన egg bajji రెడీ అయిపోయింది కదా. ఇదిగోనండి, చక్కగా పూర్ణం చూసారా, మధ్యలో బజ్జీ మధ్యలో ఎలా ఉందో. ఇలాగా చక్కగా మనం నేను చేసిన క్వాంటిటీలో కనుక మీరు తీసుకుని చేసినట్లయితే చాలా టేస్టీగా ఈజీగా రెడీ అయిపోయినాయి. మా recipe మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి టేస్టీ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయాలని నేను మనసారా కోరుకుంటూ మరొక recipe తో కలుసుకుందాం.